హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే మేము ఏలూరులో పెట్టిన ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. మేము ఎప్పటి నుంచో పెట్టిన దగ్గర నుంచి వెళ్ళాలనుకుంటున్నాము, ఇంకా కుదరక వెళ్ళలేకపోయాము. అయితే ఇంకా ఇదైతే సండే అనమాట. సండే నైట్ వెళ్ళాము లక్కీగా. ఎన్ని డేస్ ప్లాన్ అంతా కూడా అవ్వట్లేదని ఆ రోజైతే వెళ్ళాము. అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ట్విస్ట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే టికెట్స్ తీసుకున్నాను, 50 రూపీస్ అనమాట టికెట్స్. మాకు ఇక్కడ టికెట్స్ తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సెట్టింగ్ అంతా బాగుంది. ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు బయట సెట్టింగ్ అయితే ఇట్లా ఉంది అనమాట. కొంచెం మేము సండే వెళ్తున్నాం కదా, ఎక్కువ క్రౌడ్ ఉంటుందేమో అనుకున్నాము. మ్యాక్సిమం సాటర్డే సండే వీకెండ్స్లో ఎక్కువ ఉంటారు జనము. సో కానీ ఇంకా ఎప్పటి నుంచో ప్లాన్తో ఉన్నాము, వెళ్ళాలి వీడియో తీసుకోవాలి అని అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇంకా ఆ రోజు అనుకోకుండా ఇంక వెళ్ళామన్నమాట. క్లైమేట్ అయితే బాగానే ఉంది, కానీ లోపలికి వెళ్ళాక మొత్తం చూపిస్తా చూడండి. లోపల సెట్టింగ్ చాలా బాగుంది, లైటింగ్స్తో చాలా చాలా బాగుందన్నమాట. 7 వండర్స్ సెట్టింగ్ ఇదంతా. నాకైతే తాజ్మహల్ అండ్ ఐఫిల్ టవర్ చాలా బాగా నచ్చింది. ఐఫిల్ టవర్ చాలా బాగా నచ్చింది తాజ్మహల్ కంటే కూడా, ఎందుకంటే వ్యూ చాలా బాగా వచ్చిందనమాట సెట్టింగ్. ఇంక ఇక్కడ లోపల మొత్తం కూడా ఫొటోస్ దిగడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ అన్నీ కూడా బాగున్నాయి. ఫొటోస్ అయితే మేము ఎప్పుడు దిగుతాం కానీ ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, మరి అదేంటో తెలియట్లా నాకు. ఇక్కడ రిచీను రిన్వి ఫోటో దిగుతాకి తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లల కోసం టాయ్ కార్స్, స్కూటీస్ అట్లా పెట్టారు రిమోట్వి. అవి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడూ లేదు ఇట్లాగా ఏలూరులో, కొంచెం కొత్తగా అనిపించింది. అలా పెట్టడం వల్ల పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చిన పిల్లలు ముందు స్టార్టింగ్లోనే అది చక్కగా ఆడుకోవడానికి బాగుంది. ఇక్కడ రిన్వి ఇంకా చూసింది కదా, ఖచ్చితంగా ఎక్కించాల్సిందే. ఇంకా అది కాస్ట్ అయితే నాకు చాలా రీజనబుల్గా అనిపించింది, 50 రూపీసే. 3 రౌండ్స్ వేశారనమాట, మనం దాని చుట్టూరా కూడా 3 రౌండ్స్ వేశారు. ఇక్కడ అడుగుతుంది ఇంకా ఎక్కుతాను అని. యాక్చువల్గా అయితే మనకి షాపింగ్ మాల్స్లో కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది అది. ఇక్కడ ఏంటంటే 50 రూపీస్కి నాకు చాలా రీజనబుల్గా అనిపించింది, ఎందుకంటే పిల్లలు ఆనందంగా ఉంటారు కదా. సో ఇంకా ఆ కాస్ట్ అనేది చాలా తక్కువ అనిపించింది నాకు.
ఇక్కడ అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ తీసుకుంటాకి ఫస్ట్ కార్లో కూర్చుందనమాట. కార్లో కూర్చోబెడుతున్నారు వాళ్ళు. నేను మళ్ళీ అడిగి స్కూటీ అయితే బాగుంటుంది కదా, పాప కదా, స్కూటీ అయితే బాగుంటుంది అని చెప్పంటే స్కూటీ తీసుకున్నాం అనమాట. 50 రూపీస్ పే చేసి మనము 3 రౌండ్స్ అయితే వేసుకోవచ్చు. రిమోట్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది రిమోట్. చాలా బాగుందనమాట ఇది చూడటానికి కూడా, క్యూట్గా ఉంది ఆ స్కూటీ కూడా. ఇంకా చక్కగా తిరిగేస్తుంది, మొత్తం ఎంజాయ్ చేసేస్తుంది. అక్కడ చాలామంది పేరెంట్స్ అలా వీడియోస్ తీసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం 3 రౌండ్స్ అయితే వేసేసింది ధైర్యంగానే. ఇక్కడ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. లోపల ఎంట్రన్స్ వచ్చేసి ఐఫిల్ టవర్ నుంచి ఇచ్చాడనమాట ఎంట్రన్స్. ఇక్కడ ఫస్ట్ స్టాల్కి అయితే మేము వచ్చాము. ఇక్కడ ఏంటంటే ప్లాస్టిక్ ఐటమ్ ఇదన్నీ కూడా కటర్స్ అని, లేదంటే మసాజర్స్ అండ్ జ్యూసర్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా ఆ కౌంటరు. మేమైతే నేను కట్టర్ అడిగాను, వెజిటేబుల్ కట్టర్. అదైతే వాళ్ళు ఎంత 500 అంత చెప్పారు. యాక్చువల్గా అయితే 350కి అంతకు వచ్చేసిద్ది, కానీ ఎక్కువ కాస్ట్ చెప్పేశారు అనుకున్నాను. ఇది కూడా స్టార్టింగ్ స్టాలే అనమాట, పెద్దది ఫ్యాన్సీ స్టాలు. కోమ్స్ అని, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, బ్యాంగిల్స్ అట్లాగా. స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము ఈ స్టాల్లో ఉన్నప్పుడు కూడా క్లైమేట్ బాగానే ఉంది, వచ్చినప్పుడు కూడా క్లైమేట్ బాగానే ఉంది. ఇక్కడ హరిన్వి ఈ బ్యాండ్ ఒకటి తెచ్చి చూపిస్తుంది, చూడు ఎట్లా ఉంది మ్యాజిక్ అని. ఇదివరకు నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు ఒక 6th 7thలో ఉన్నప్పుడు అట్లాంటి హెయిర్ బ్యాండ్స్ వచ్చాయి అన్నమాట. అప్పుడు అవి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా సరే కదా, ఇంక మొత్తం తీసుకొని ఒక క్లిప్పు, దానికి ఒక క్లిప్పు అట్లా తీసుకొని మేము ముందుకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము ఈ యొక్క 2 స్టాల్స్, ఇప్పుడు అక్కడ మీకు చెప్పాను కదా వెజిటేబుల్ కట్టర్ స్టాల్ అండ్ ఇదొక స్టాల్, ఇవి
2 స్టాల్స్ అయితే విజిట్ చేసాము అంతే. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొకటి వాటర్ బాల్స్ ఒకటి తీసుకున్నాను, అక్కడికి వెళ్ళాము అంతే. ఇక ఫుల్ వర్షం పడిపోయింది అనమాట. ఆ మొత్తం స్టాల్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. ప్లస్ ఇంకా జనం అందరు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. ఇంకా అట్లాగా డిసప్పాయింట్ అయిపోయాము. ఎందుకంటే మేము వెళ్ళి 5 to 10 minutes అంతే అవుతుంది లోపలికి, అంటే స్టాల్స్ దగ్గరికి వెళ్ళి 5 to 10 minutes అంతే అవుతుంది. ఇంకా మొత్తం వర్షం పడేసరికి డిసప్పాయింట్ అయిపోయాము. వీడియో కూడా నేను ఎక్కువ తీయలేకపోయాను. నేను మళ్ళీ విజిట్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇలాంటి సిచ్యువేషన్ మీకు కూడా ఎదురైతే నాకు కామెంట్ చేయండి. Bye bye.